Shri Amit Shah ji and Shri Nara Chandrababu Naidu, Honorable Chief Minister of Andhra Pradesh, and Cabinet, uh, Honorable Cabinet Ministers and State Cabinet, and to all the higher officials, my wholehearted namaskars. It's a great opportunity uh, for starting the National Institute of Disaster Management Southern Campus to be initiated in uh, Andhra Pradesh. So అందుకని దానికి సంబంధించి ఈ రోజున హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు ప్రారంభిస్తున్న ఈ National Institute of Disaster Management Southern Campus దక్షిణ భారతదేశానికి సంబంధించిన ప్రధాన కేంద్రాన్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ అమిత్ షా గారికి, ప్రధానమంత్రి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు దాకా మన డిజాస్టర్ నేషనల్ డిజాస్టర్ ఫోర్స్ ఇది దాదాపు లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల మంది ప్రజల ప్రాణాలని కాపాడారు. ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎనభై నాలుగు మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించడంలో సేవలు అందించారు. చనిపోతే మన వాళ్ళని చూసుకుంటామో లేదో అనే ఇలాంటి ప్రమాదాల్లో, అలాంటి పరిస్థితుల్లో దాదాపు కడసారిగా చూసుకునేలాగా ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది చనిపోయిన మృతదేహాలు వారి కుటుంబ సభ్యులకి చేరవేసి వారి ఆత్మకి, వారి కుటుంబ సభ్యులకి ఒక శాంతిని కలుగజేశారు. కేవలం ఇది మనుషులకే కాదు, దాదాపు అంటే ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి చెప్పేది వసుదైక కుటుంబకం అని చెప్తారు. ఈ సృష్టిలో మనుషులతో పాటు జంతు జీవాలు కూడా, క్రిమికీటకాలు కూడా చాలా మనం అన్ని అన్నింటి కలిపితేనే అని చెప్తా ఉంటారు.